రైతులకు వ్యవసాయానికి కావలసినవన్నీ విత్తనాలు, ఎరువులు జిల్లాలో అందుబాటులో ఉన్నట్లు జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి అన్నారు. కలెక్టర్ సత్తుపల్లిలోని తెలంగాణ అగ్రోస్ రైతు సేవ కేంద్రాన్ని తనిఖీ చేశారు. ఆగ్రోస్ రైతు సేవ కేంద్రంలో విత్తనాలు, ఎరువులు, మందుల లభ్యతను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఏ ఏ విత్తనాలు ఎక్కువగా అమ్ముడవుతున్నది, రైతులు అడిగే రకాలు అందుబాటులో ఉంచుతుంది అడిగి తెలుసుకున్నారు. ఎరువులు ఈ పాస్ మిషన్ ద్వారానే అమ్మకాలు జరగాలని, మాన్యువల్ గా అంగీకరించేదే లేదని కలెక్టర్ అన్నారు. ఈ పాస్ మిషన్ పనితీరును పరిశీలించారు. విక్రయాల రిజిస్టర్లు నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం సన్నాలకు బోనస్ ఇస్తుండటంతో రైతులు వరిపై మొగ్గు చూపుతున్నారని, అధిక లాభాలున్న హార్టికల్చర్ పట్ల రైతులను ప్రోత్సహించాలన్నారు. పామాయిల్ పంట చాలా లాభదాయకమని, అంతర పంటలుగా ఇతర పంటలను సాగు చేయొచ్చన్నారు. డ్రోన్తో ఎరువులు, క్రిమి సంహారకాల పిచికారీతో ఖర్చు, సమయం ఆదా అవుతుందన్నారు. వ్యవసాయ కార్మికులు వారి వారి లక్ష్యం మేరకు విత్తన, ఎరువులు విక్రయ కేంద్రాల తనిఖీలు చేపట్టాలన్నారు.
తోట ఉంటుందండి, ఇంకెక్కడ ఉండదండి.
మొత్తం ఇక్కడ చాలా వరి ఎక్కువ.
మొత్తం వరేనండి ఎప్పటి నుంచో అండి.
Major crops oil palm, paddy sir, major crops రెండే సార్.
పత్తి వేయరు.
లేదు సార్, 21,000 paddy sir, 10,000
పత్తి అస్సలు ఉండదు సార్ సత్తుపల్లి మండలం.
ఎందుకని ఇక్కడ సాయిల్
అంటే పత్తి కొద్దిగా బ్లాక్ సాయిల్ కావాలి కదా సార్, కొద్దిగా వరి పొలానికి పనికొచ్చే భూములు ఎక్కువ.
మనకి రెడ్ మరి డిమాండ్ ఉందా దానికి?
చాలా డిమాండ్ ఉంది సార్. లేబర్ షార్టేజ్ రావడం వల్ల డ్రోన్కి డిమాండ్ చాలా పెరిగింది.
లేబర్ ఎందుకు ఈజీ చేస్తే మీకు 30,000 వస్తుంది.
ఇయర్లీ 7.
ఒక డ్రమ్ము మందు కొడితే మాకు 600 వస్తుంది సార్ లేబర్ అయితే.
ఇక్కడ ఉందా అండి డ్రోన్ ఫెర్టిలైజర్ ద్వారా?
ఉన్నాయి సార్, ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి సార్. ఈవెన్ డ్రోన్తో ఒక కెమికల్ ఎంత ఎకరానికి కొట్టాలనేది స్టాండర్డ్ ఎస్ఓపీస్ లేవు బిలో 2020.
ఎట్లా చేయాలి?
ఇప్పుడు కంప్లీట్ ప్రతి క్రాప్కి ఒక స్టాండర్డ్ ఎస్ఓపీస్ కూడా వచ్చింది. ఎంత హైట్లో చేయాలి, ఎంత స్పీడ్తో చేయాలి.
బ్యాటరీ ఆపరేటర్ అండి.
బ్యాటరీ.
సో ఒక ఎన్ని ఎకర్ది మీరు ఒక వన్ టైం ఫ్లై మళ్ళీ తీసుకుని,
4 ఎకర్ మళ్ళీ. అవును సార్, because అది 10 లీటర్స్ కాబట్టి, 10 లీటర్ పర్ ఎకర్ కాబట్టి రీఫిల్ కోసం 4 Acres వరకు స్ప్రే చేయొచ్చు.
అచ్చా, not the battery. అండ్ మళ్ళీ బ్యాటరీ ఎంతసేపు ఉంటుంది రీఛార్జ్ అవుతుంది?
45 మినిట్స్ పడుతుంది సార్.
అది సాలిడ్ బ్యాటరీ ప్యాక్ ఉంటుందా?
బ్యాటరీ ప్యాక్ ఉంటుంది సార్.
సో 3-4 కొంటే మీకు ఇమీడియట్గా ఒక బ్యాటరీ ప్యాక్ తీసి ఇంకో బ్యాటరీ ప్యాక్ అట్లా పెట్టేయచ్చు, సరిపోతుందా ఫర్ the entire
పెట్టేసేయచ్చు సార్. అలా కంప్లీట్ సరిపోతుంది. లేదు sir, అది డిపెండ్స్ అపాన్ సీజన్.
పెస్టిసైడ్స్కి క్రాప్ బట్టి సార్, 3-4 టైమ్స్ ఉంటుంది.
ఇప్పుడు వరికి ఎంత ఫ్రీక్వెంట్గా చేయాలి నానో యూరియా.
ఇప్పుడు నానో యూరియాకి మాత్రం సార్.
ఓకే, ఇటువంటిది తీసుకొని మనం చేస్తే సరిపోతుంది.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు అది కెమెరా ఉంటుందా మీకు?
కెమెరా ఉంటుంది కానీ అంటే ఇది విజిబుల్ లైన్ ఆఫ్ సైట్లోనే డ్రోన్ సేల్ అయినవి సార్. రిపోర్ట్స్లో సేల్ అవుతుంది. ఫర్టిలైజర్ స్టాక్
ఇందులో చూడలేమా రిపోర్ట్?
చూడొచ్చు సార్.
జస్ట్ సాఫ్ట్వేర్ చూస్తా సార్.
ఓకే సార్. రిసీవ్ చేసుకుంటే రిసీవ్డ్ ప్లస్ ఆల్రెడీ ఉన్న స్టాక్ కలెక్షన్.
ఇది యాప్.
ఇది సార్ మాది ఏఆర్ఎస్కి నిన్న వచ్చింది సార్ డిశ్చార్జ్ ఈవినింగ్ సార్.